హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ముందుగా
ముందుగా మన ఛానల్లో విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా vinayaka chavithi పండుగ శుభాకాంక్షలు. మీరందరూ vinayaka chavithi పండుగని చాలా బాగా జరుపుకున్నారు అని నేను అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎలా జరుపుకున్నాను అనేది వాళ్ళ వీడియోలో షేర్ చేస్తాను.
వినాయక
vinayaka chavithi రోజున పూజ చేసుకోవటం కోసం మార్నింగ్ త్రీ థర్టీ నుంచి సెవెన్ థర్టీ మిడిల్లో బాగుంటుంది. ఆ తర్వాత లెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి బాగుంది అని చెప్తే మార్నింగే పూజ చేసుకుందాము అని ఎక్కువగా రెసిపీస్ ఏమీ లేకుండా చాలా సింపుల్గా అయితే ప్రసాదం రెసిపీస్ చేసుకుందాం అనుకున్నా. మార్నింగ్ ఫోర్ ఓ క్లాకే లేచేసాను. ఫోర్ ఓ క్లాక్ లేచానే అని కానీ పని కావాలి కదా. పని కావాలి అంటే బయట వర్క్ చేసుకోవాలి అంటే వర్షం పడుతుంది. ఇంట్లో వర్క్ చేసుకుందాము అంటే పవర్ పోయింది.
బయట
బయట పని చేసుకోవటానికి పని చేసుకోవటానికి వీల్లేదు, లోపల పని చేసుకోవటానికి లోపల కూడా వీల్లేదు. సో అలానే టార్చ్ పెట్టుకునేసి ఇంట్లో వర్క్స్ అన్నింటినీ కంప్లీట్ చేసుకున్నా. లాస్ట్ మూమెంట్లో పులిహోరకు పోపు పెట్టి కుడుములు ఉండ్రాలు వీటన్నిటిని పెట్టే సమయానికి కరెంట్ అయితే వచ్చేసింది. ఫోర్ ఓ క్లాక్ లేచాను కదా, ఎగ్జాక్ట్గా వన్ అవర్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకునేసి ఎగ్జాక్ట్గా ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ మిడిల్లో దీపం పెట్టేసుకుందాం అనుకున్నా. అన్ని రోజులు అన్నీ మనం అనుకున్నట్లు ఏది కాదు కదా, అలానే ఈసారి నాకు ఇలా అయ్యింది. పూజకు కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేసుకునేలోకి నాకు ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ అలా అయితే అయిపోయింది. ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ప్రసాదాలన్నీ అయిపోయాక పూజ సామాగ్రి మొత్తాన్ని శుభ్రం చేసుకొని గడపలను చక్కగా పూజించుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకొనేసి ముందుగా అయితే పూజ గదిలో దీపాన్ని వెలిగించేసుకున్నాం సెవెన్ ఓ క్లాక్కి. ఇక దేవుని దగ్గర దీపం పెట్టుకునేసి తులసి కోట దగ్గర దీపం పెట్టుకున్నాము అనుకోండి, పీఠం ఎప్పుడైనా ఏర్పాటు చేసుకుని మనం చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు. అందుకోసమే నిదానంగా ఎటువంటి ఆర్భాటం లేకుండా టెన్షన్ పడకుండా పూజ చేసుకుందాము అని మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి ఇక పూజకు అన్ని ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాను. ఎలాగో పిల్లలకు కూడా స్కూల్ లేదు కాబట్టి ఎక్కువగా కూడా ప్రసాదాలు అవి తయారు చేయాలి ఇవి చేయాలి అనే ప్రాసెస్ కూడా ఎక్కువగా పెట్టుకోలేదు. ఎందుకంటే వినాయకుడిని ఈసారి ఐదు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ పెట్టుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి ఎక్కువగా ఫుడ్ ప్రిపరేషన్స్ ఫస్ట్ డేనే పెట్టుకున్నాను అనుకోండి, తర్వాత డేస్ చేసుకోవాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి నిదానంగా ఒక్కొక్క రోజు గణనాథుని మన ఇంట్లోనే పెట్టుకునేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యాన్ని పెట్టి స్వామివారికి కడుపు నిండా పెడదాము అని నేనైతే అనుకున్నాను. కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు, కొంచెం ఓపిక చేసుకోండి, ఎందుకంటే వినాయకుడిని పెట్టారు కదా, చాలా డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. మీకందరికీ తెలియంది అయితే కాదు కదా. వినాయకుని పీఠం అయితే ఏర్పాటు చేసుకునేసి చక్కగా గణనాథుని ఇలా అలంకరించుకున్నా. ఈసారి వినాయకుడు చాలా స్పెషల్. ఎప్పుడు వినాయకుని ఆసనం మీద కూర్చున్న వినాయకుని మాత్రమే తీసుకుని వస్తాం, కానీ ఈసారి పికాక్ మీద కూర్చున్న వినాయకుడు కొంచెం డిఫరెంట్గా అనిపించి పిల్లలు ఇదే తీసుకుందాము అని పట్టుబట్టడంతో చక్కగా ఈ వినాయకుడిని అయితే తీసుకున్నాం. మాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి vinayaka chavithi వచ్చిన ప్రతిసారి కూడా ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని మాత్రమే తీసుకుంటాము.
కలర్స్తో ఉన్న వినాయకుడిని అస్సలు కూడా కొను, ఇంట్లో పూజించే వినాయకుడే కదా అని చెప్పేసి కలర్స్తో కొంచెం కలర్ఫుల్ అట్రాక్టివ్గా ఉన్న వినాయకుడిని తీసుకుని వచ్చామనుకోండి, మన నుంచి పిల్లలు ఏం నేర్చుకుంటారు చెప్పండి.
కోము.
అందుకే మనం మారితేనే పిల్లలు కూడా మారుతారు కదా. అందుకే ఎప్పుడు కూడా కలర్స్ వినాయకుడు వద్దు, ఈకో ఫ్రెండ్లీ అయిన వినాయకుడిని మాత్రం తీసుకుందాము అని ప్రిఫర్ చేస్తాము. వినాయకునికి చక్కగా ఏర్పాట్లన్నీ చేసుకునేసి పిల్లల్ని రెడీ చేసి నేను కూడా రెడీ అయ్యి ఆ తర్వాత దేవుని దగ్గర దీపం పెట్టుకుంటున్నాను. పూజలో ఏవైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి. హడావిడి లేకుండా చాలా పీస్ఫుల్గా అయితే పూజ చేసుకుంటున్నాను. పూజకు అయితే ఏ టు జెడ్ అన్ని ఏర్పాట్లన్నింటినీ చేసేసుకున్నా, అన్ని కూడా నాకు నియర్గా పెట్టుకున్నా. అలానే ప్రసాదాలు కూడా ముందుగానే ఏర్పాటు చేసేసుకుంటున్నాను. చేతికి దగ్గరలో అన్నిటినీ మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే పూజ చేసేటప్పుడు వ్రత బుక్ చదువుకుంటూ చక్కగా మనం పూజను అయితే చేసుకోవచ్చు.
మార్కెట్
మార్కెట్లలో మనకు పూజ స్టోర్స్లలో వినాయకుని వ్రతకల్పం యొక్క బుక్స్ అనేది అందుబాటులో ఉంటాయి. చక్కగా ఈ బుక్ కనుక ఉంది అనుకోండి, చక్కగా వినాయకునికి చదువుకుంటూ మనం పూజ చేసుకోవచ్చు. మనము ఎవరమైనా ఇంట్లో లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా ఉంటే, లేడీస్ చదువుతూ ఉంటే పిల్లల చేత చక్కగా పూజ చేయించండి. అలానే జెంట్స్ కనుక ఉంటే జెంట్స్ తోటి చదివిస్తూ చక్కగా మీరు పూజ చేసుకోండి. ఇలా ఒకరు పూజ చేస్తూ ఒకరు అన్ని స్వామివారి దగ్గర ఏర్పాటు చేస్తూ ఉంటే పూజ చేస్తున్నాము అనే ఫీలింగ్ మనకు కలుగుతుంది, వాళ్ళకు కూడా కలుగుతుంది. అలానే పూజ చాలా బాగా జరుగుతుంది. ఈ వినాయక చవితికి పిల్లలతోటే చక్కగా పూజను అయితే చేసుకున్నాము. అలానే పిల్లలకు ఏది కావాలి అన్నారో అలానే యాజ్ టీజ్గా పూజ అయితే చేసుకున్నాం. పత్రి దగ్గర నుంచి వినాయకుని దగ్గర నుంచి పూజకు కావాల్సిన ఏర్పాట్లు అన్నిటినీ కూడా ఈసారి పిల్లలతోనే చేపించాం. పిల్లలతో పూజ చేపించడం చాలా సరదాగా అనిపించింది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పండగలలో ఏ పండుగ బాగా ఇష్టమైన పండుగ అంటే ప్రతి ఒక్కరు vinayaka chavithi అని చెప్తారు కదా. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా vinayaka chavithi అంటే చాలా ఇష్టం. అందుకే vinayaka chavithi ముందు రోజు నుంచే ప్రిపరేషన్స్ అనేది స్టార్ట్ చేసాం. అందులో పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్గా చాలా థ్రిల్లింగ్గా ప్రతి ఒక్క ఐటెంను కూడా ఎంజాయ్ చేస్తూ అన్నిటినీ కూడా చాలా బాగా కలెక్ట్ చేశారు. వ్రతకల్పంలో ఉన్న వాటన్నిటినీ నేను యాజ్ టీజ్గా చదువుతూ ఉంటే మా పిల్లలు అయితే చక్కగా పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ అలా చేయమని ఇలా చేయమని వ్రతకల్పంలో ఉన్నది ఉన్నట్లుగా చదువుతూ ఉంటే వాళ్ళు చక్కగా పూజ అయితే చేశారు. ఎప్పుడు కూడా vinayaka chavithi వస్తుంది అంటే ముందు రోజు కానీ, లేకపోతే వినాయకుని తెచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ కానీ, లేకపోతే ఈవినింగ్ టైం కానీ వర్షం చాలా ఎక్కువగా పడుతుంది. కానీ ఈసారి vinayaka chavithi ముందు రోజు నుంచే వర్షం అనేది ఫుల్గా ఉంది. ముందు రోజు నుంచి కూడా ఈ రోజుటి వరకు కూడా చక్కగా వర్షం అయితే పడుతూనే ఉంది. వర్షం పడటం చాలామందికి అనీజీగా అనిపించవచ్చు, కానీ వర్షం పడుతూ ఉంటే ఆ బయట క్లైమేట్ను ఆహ్వాదిస్తూ ఇంట్లో చాలా బాగా చక్కగా అయితే పూజ చేసుకున్న, ఎటువంటి హెట్టిక్గా ఎటువంటి ఇరిటేషన్గా కూడా లేకుండా. ఇవాళ ప్రసాదాల విషయానికి వస్తే మోదకాలు, పులిహోర, అన్నం, పప్పు, పంచామృతాలు, దద్దోజనం, అలానే ఐదు రకాల పండ్లను అయితే స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకున్న. వీటితో పాటు కొబ్బరి బర్ఫీని కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. ఏ పండగ వచ్చినా కానీ ఎప్పుడు కూడా ఇంత సింపుల్గా నైవేద్యాలు అయితే చేయను. కానీ ఈసారి సింపుల్గా నైవేద్యాలు చేసినా కానీ ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అయితే పూజ చేసుకున్నాము. వినాయకునికి చక్కగా షోడోపచార పూజ, పంచోపచార పూజ వీటన్నిటినీ చేసుకున్నాయి. స్వామివారికి కథ చదువుకోవటం కోసం చక్కగా స్వామివారికి మంగళహారతిని, స్వామివారికి తాంబూలం వీటన్నిటినీ ఏర్పాటు చేసుకొనేసి ఆ తర్వాత వ్రతకథ అయితే చదువుకుంటున్నాము. వ్రతకథ చదువుకోవటం చాలా ముఖ్యం ఈ vinayaka chavithi కథ.
లో.
vinayaka chavithi వ్రతకథ చదవటం రాని వాళ్ళు మొబైల్ ఫోన్లో పెట్టుకొని కానీ, లేకపోతే పెద్ద గణేష్లు పెడతారు కదా, అక్కడ అయ్యవారు వ్రతకథ ప్రతిరోజు చదువుతూ ఉంటారు. vinayaka chavithi రోజున ప్రత్యేకంగా చదువుతూ ఉంటారు కాబట్టి vinayaka chavithi రోజున స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆ వ్రతకథ చదువుతూ ఉంటే వినటం కూడా చాలా ముఖ్యం. అలా విన్నా కానీ చాలా మంచిది. వ్రతకథ మొత్తం పూర్తయిపోయాక చక్కగా మా వాడైతే కొబ్బరికాయను కొట్టి స్వామివారికి చక్కగా హారతిని ఇచ్చి పూజ అయితే చేసుకున్నాము. అలానే విఘ్నేశ్వరునికి పూజను ఆచరిస్తున్నాం కాబట్టి పిల్లలు చదువులో మంచిగా ముందుండాలి అనుకుంటే పిల్లల బుక్స్ను కూడా స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకొని చక్కగా గంధం కుంకుమ బొట్లను కూడా ఏర్పాటు చేసుకొని పూజను అయితే చేసుకోవాలి. ఈసారి వినాయక చవితికి చాలా సులభంగా చాలా సింపుల్గా మేము అయితే మా ఇంట్లో వినాయక చవితిని ఈ విధంగా జరుపుకున్నాము. ఈ vinayaka chavithi వీడియో మీకు అందరికీ ఎలా అనిపించింది? మీకు అందరికీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోద్దు. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala. జై బోలో గణేష్ మహారాజ్కి జై.